చీడపీడల నుంచి తట్టుకునే వెరైటీ, అగ్గి తెగులు కూడా ఏమి రాలేదు, దోమపోటు ఏమి రాలేదు. పెట్టుబడి తక్కువ, 135 డేస్ 135 రోజుల్లో మనకి చేతి పంట వస్తుంది. రెసిస్టెన్స్ వెరైటీ, ఇది గ్యారంటీగా 32 పైన వస్తాయి, కనీసం 3 నుంచి 4 వేలు తగ్గింది.
బీపీటీ నుంచి అనేక రకాల క్రాస్ అయినాయి. ఏటిలో కాడ దానికి తగిన కుకింగ్ క్వాలిటీ దేనికి లేదు, దీని ఒక్కదానికి వచ్చిందండి ఆ లక్షణం. ఇది సేమ్ బీపీటీ 5204 కంటే కాల పరిమితి తక్కువ, కుకింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. రబీ రకం కాదండి, కాకపోతే మేము విత్తనం డెవలప్ చేసుకుందామని రబీలో ఇక్కడ పెట్టాము.
అందరికీ వందనం. ప్రస్తుతం నేను కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ రొంగల రామకృష్ణ గారు గత 10 ఏళ్లుగా 10 ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు. కొంత భాగం సేంద్రియ పద్ధతిలోను మరి కొంత భాగం రసాయన పద్ధతిలో రకరకాల వరి ధాన్యాలు సాగు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ క్షేత్రానికి రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, 2 ఏళ్ల క్రితం జగిత్యాల నుంచి విడుదలైన JGL 28545 అనే రకాన్ని వీరు రబీలో సాగు చేశారు. మరి కొన్ని రోజులు కోత కోయనున్నారు. ఇప్పటి వరకు పంట ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ పంట దిగుబడి, పంట కాలం, ఈ పంట సాగు కాలంలో తనకు ఎదురైన అనుభవాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రకాన్ని రామకృష్ణ గారికి ఇచ్చింది మన కృష్ణా జిల్లా ఘంటసాలకు చెందిన Uppal Prasad గారు. వారే స్వయంగా ఈ విత్తనాన్ని వీరికి అందించి సాగు చేపించారు. వారు కూడా ఈ క్షేత్రానికి వచ్చారు. నమస్కారం రామకృష్ణ గారు, ప్రసాద్ గారు.
నమస్కారం.
తెలుగు రాష్ట్రాల్లో అనేక వ్యవసాయ పరిశోధన స్థానాలు ఉన్నాయి. ఏటా ఏదో ఒక పరిశోధన స్థానం నుంచి ఎన్నో కొన్ని రకాలు విడుదలవుతూ వస్తున్నాయి. ఇప్పటి వరకు ఎన్ని రకాలు వచ్చినా సరే కుకింగ్ క్వాలిటీలో బీపీటీని మించింది లేదు అనేది చెప్తూ ఉంటారు. అయితే రామకృష్ణ గారు, దీని ప్రత్యేకతల గురించి తెలుసుకొని మీరు సాగు చేశారా, లేకపోతే ప్రసాద్ గారు చెప్పి ఇవ్వటం వల్ల మీరు సాగు చేశారా?
దీని ప్రత్యేకత తెలుసుకొని సాగు చేశాను.
మీరు ఎప్పుడు వేశారండి?
రబీలో వేసాను.
ఏ నెలలో వేశారు?
నాటైతే జనవరి 2 వేసాను 2025.
ఈరోజు ఏప్రిల్ 10, అంటే దాదాపుగా 3 నెలల 5 రోజులు.
95 రోజులు.
అంతకుముందు నారు ఎన్ని రోజులు?
4 24 రోజులు.
ఈ రకం పంటకాలం కూడా 135 రోజులు అన్నారు. అంటే మీకు కరెక్ట్గా 135 రోజుల్లోకి చేతికి వచ్చి ఇంకెన్ని రోజుల్లో
చేతికి వచ్చేస్తుంది. 4 డేస్ 5 డేస్ కోసేయచ్చు.
ముఖ్యంగా విత్తనం మీరు తీసుకునేటప్పుడు దీని ప్రత్యేకతలు కానివ్వండి, లేకపోతే దీని అనుకూలతలు ఏమని చెప్పారు మీకు?
హీల్డింగ్ వస్తుందని చెప్పారు. రెసిస్టెంట్ వెరైటీ ఉందన్నారు.
మీరు నారు నాటిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
పండించే విధానంలో ఏమి ఇబ్బంది ఏమి ఎదుర్కోలేదు. చీడపీడల నుంచి తట్టుకునే వెరైటీ, అగ్గి తెగులు కూడా ఏమి రాలేదు, దోమపోటు ఏమి రాలేదు. రైతుకి అయితే మాత్రం పెట్టుకోవాల్సిన విత్తనం అండి. పెట్టుబడి తక్కువ, 135 డేస్ 135 రోజుల్లో మనకి చేతి పంట వస్తుంది. రెసిస్టెంట్ వెరైటీ. రబీలో ఎక్కువ వచ్చేది ఏంటంటే మీకు అగ్గి తెగులు, పండాకు తెగులు వస్తుంది. ఇది ఆ రెండాటిని తట్టుకుని నిలబడ్డది.
పండగ తెగులు కూడా ఏమి అక్కడక్కడ కొంచెం కనిపిస్తున్నట్టు అనిపిస్తుందండి.
ఏమీ రాలేదు. కోతకు వచ్చి పండిపోయింది. అది ఆల్రెడీ మీకు పండిపోయింది కాబట్టి దాన్ని చిగురు ఎండిపోతుంది తప్ప ఆ తెగులు అయితే దీనికి లేదు.
మీరు గత 10 ఏళ్ళ నుంచి వరి పండిస్తున్నారు కదా, మీరు మిగతా ఇది కాకుండా ఏమేమి వెరైటీలు ఎక్కువ వేస్తుంటారు ఇక్కడ?
5204, RP bio 226 ఆ రెండు ఎక్కువ వేస్తాం.
ఈ సంవత్సరం ఏం వేశారు?
ఈ సంవత్సరం 28545 కంపా సాగర్ ఒకటి వేసాం, KNM 12368 68 ఒకటి వేసాం. ఆ మూడు వెరైటీస్ వేసాం.
ఈ మూడిట్లో ఏది బాగుంది అనిపించిందండి?
మూడిట్లో అయితే మాత్రం ఫస్ట్ ప్లేస్ దీనికి వచ్చు, సెకండ్ ప్లేస్ KNM 12368కి అవ్వచ్చు.
KNM 12368కి అది బాగుంది అనిపించింది.
అది బాగుంది.
అయితే కొన్ని చోట్ల దీనికంటే అదే బాగుంది కంకి పరంగా దిగుబడి పరంగా అన్నారు.
మరి దిగుబడి పరంగా అయితే మనం ఇప్పుడే కదా వేసామండి. ఇప్పుడు చూడాలి, అది అక్కడ కూడా ఉంది, ఆ క్షేత్రం కూడా ఉంది, అక్కడ కూడా వెళ్తే చూద్దారు, ఇది చూస్తారు, మీరే చూస్తారు. బట్ ఏంటంటే రెండు అదే సేమ్ డేస్ 135 డేస్లో KNM 12368 వచ్చేస్తుంది, JGL 28545 కూడా 135 డేస్ వస్తుంది. కంపాసాగర్ అనేది 110 రోజులు వస్తుంది. కంపాసాగర్ అది సెపరేట్ వెరైటీ, బాగా సన్నవేడు, డేస్ తక్కువ, డ్యూరేషన్ తక్కువ. ఇదైతే 135 డేస్.
ఇది మధ్యస్థ సన్నగింజ రకం, అట్లాగే 135 రోజులు సాధారణంగా వరికి ఎదురయ్యే తెగుళ్ళు కూడా తట్టుకుంటూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా సైంటిస్టులు చెప్తున్నట్టు అన్నం క్వాలిటీ బాగుంటుంది.
అంటే కుకింగ్ క్వాలిటీ మనం ఇంకా వండి చూడలేదు. సైంటిస్ట్ చెప్పిన ప్రకారం అయితే కుకింగ్ క్వాలిటీ బాగుంటుంది.
పంట హైట్ ఎలా ఉందండి?
సేమ్ బీపీటీలా ఉంది. అంటే ఒకటి దీనికి 5204కి కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టాలి, దీన్ని పెట్టాల్సిన అవసరం లేదు. పంటకాలం డ్యూరేషన్ తక్కువ, ప్లస్ దుబ్బు శాతం ఎక్కువ అండి. ఒక్కో పిలకలోను కనీసం 35 నుంచి 39 పిలకలు ఉంటాయి.
కంకి ఎలా ఉందండి?
కంకి బారుగా ఉంది కదా సార్,
అంటే ఒక కంకికి గింజలు మీరు గమనిస్తే ఈ మూడిటి వెరైటీ కానివ్వండి, లేదంటే బీపీటీతో పోలిస్తే సమానంగా ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా?
బీపీటీతో పోలిస్తే ఇది కొంచెం ఎక్కువ ఉంది, పొడవుగా ఉంది అనిపిస్తుంది.
మీకు ఎక్కువ ఉందని అనిపిస్తుందా? ఇప్పుడు ఈ రకానికి దిగుబడి తెలంగాణలో 28 నుంచి 30 క్వింటాలు అంటున్నారు ఎకరానికి. మీరు ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
ఇది గ్యారంటీగా 32 పైన వస్తాయి.
32 పైన వస్తుంది. ఇంకొకటి, తెలంగాణలో ఇది కేవలం ఖరీఫ్ కాలంలోనే వేయమని అక్కడ చెప్తున్నారు, ఎందుకంటే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు బట్టి. మీరు రబీలో వేశారు.
రబీలో వేసామంటే టెస్ట్ సీడ్ డెవలప్మెంట్ పర్పస్. నేను ఇప్పుడు ఖరీఫ్కి సీడ్ ఇవ్వాలంటే రబీలో మనం పండించి ఇవ్వాలి కదా, అందువల్ల ఆ పర్పస్ నేను సీడ్ డెవలప్మెంట్ పర్పస్
అదే అంటే రబీలో సహజంగా మెచ్యూరిటీ పీరియడ్ ఎక్కువ ఉంటుంది, ముందే వస్తుంది. అయినప్పటికీ మీకు 135 రోజులు వచ్చింది. రెండోది, రబీలో తెలంగాణకి అనుకూలం కాదని చెప్తారు, బట్ ఇక్కడ మాత్రం మీకు అనుకూలంగానే కనిపిస్తుంది.
అనుకూలంగానే కనిపిస్తుంది.
అంటే ఇక్కడ మన ఆంధ్రాలో రెండు సీజన్లోనూ ఇది వేసుకోవచ్చు. నెక్స్ట్ సారి మీరు ఖరీఫ్లో కూడా ఏది
చూస్తాను,
తదుపరి మీరు ఖరీఫ్లో కూడా ఏది చూస్తే ఖరీఫ్లో కూడా ఎంత దిగుబడి వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చిందో తెలుస్తుంది.
వేరియేషన్ తెలుస్తుంది.
పెట్టుబడి పరంగా ఏమన్నా తగ్గిందా ఈ వెరైటీకి?
పెట్టుబడి పరంగా తగ్గింది.
ఎంత తగ్గి ఉంటుంది, దేంట్లో తగ్గింది?
ఫెర్టిలైజర్ అయితే తక్కువ వేసాను, దమ్ములో డిఏపి వేసాను, ఒక ఎకరానికి అరకట్ట యూరియా, యాపిండి మాత్రం యాపిండి వేసాను. యాపిండి గానుగ పిండి కంపల్సరీగా ఒక బస్తా బస్తా వేసాను. తర్వాత 14-35 ఒక బస్తా వేసాను. భూ ఔషధి అని గ్రోమోర్ వాళ్ళు ఉందండి, అది ఒక బస్తా వేసాను.
ఖర్చు రూపంలో చెప్పుకుంటే మీకు ఎంత తగ్గి ఉంటుంది పెట్టుబడి?
కనీసం 3 నుంచి 4 వేలు తగ్గింది.
3 నుంచి 4 వేలు తగ్గింది. ఈ రకం సాగు చేయడం ద్వారా మీరైతే సంతృప్తిగానే ఉన్నారు.
అగ్గితేలుకైతే నేను స్ప్రే ఇవ్వలేదండి, అది అగ్గితేలు రాలేదు, అసలు నేను స్ప్రే చేయలేదు.
ఈ మేడ విరుపు
ఏం నేను దానికి ఏం లేదు. నువ్వు ఎడబిరుపు ఉంటే మీకే చూస్తారు కదా.
అయితే మరి అక్కడక్కడ పడిపోయిందండి, ఎందుకు పడిపోయింది?
అంటే చెట్టు నీడడం వలన పడింది తప్పండి, దాన్ని దీనికి పడి గుణం అయితే లేదు.
లేదు, సైంటిస్టులు కొంచెం చెప్పారు దీనికి పడిపోయే గుణం కొద్దిగా ఉందని.
ఒకటి మీరు అంటే కొద్దిగా ఇది నత్రజని తగ్గించుకుంటే మంచిది. అందరితో పాటు మా వేరే వెరైటీ లాగా వేస్తే మాత్రం కొద్దిగా
మీరు చెప్పినట్టు ఈ విషయంలో మిగతా రకాలతో పోలిస్తే ఎరువులు తక్కువ వేయాలని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. అంత ఎరువులు వేయాల్సిన పని లేదు,
అంత ఎరువు వేయాల్సిన అవసరం లేదు. అయినా కానీ అయ్యా అంత ఎరువులు వేసిన దాంతో సమానంగా పండుద్ది.
సమానంగా పండిద్ది, హైటు సమానంగా వస్తుంది. పడిపోకుండా ఉండాలంటే కొంచెం ఎరువులు కూడా తగ్గించుకోవడం బెటర్ అని చెప్తున్నారు.
నత్రజని తగ్గించుకోవాలి.
సంతోషం అండి. ఒక్కసారి ఈ పొలాన్ని ప్రసాద్ గారు కూడా గమనించారు. ఆయన గత 30 ఏళ్ళ నుంచి ఎన్నో రకాలని మినీ కిట్ల రూపంలో పరిచయం చేశారు. ఏటా 150 నుంచి 200 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు కదా. ప్రసాద్ గారు, మీరు ఈ పొలం అంతా చూశారు కదా, ఎట్లా ఉంది అసలు?
అంటే బీపీటీ 5204తో పోటీగా కుకింగ్ క్వాలిటీ ఉండ రకం కావాలని బాగా అన్వేషణ చేశానండి. అన్ని రీసెర్చ్ ఫారాలకి వెళ్ళాను. వాళ్ళని తెలుసుకుంటే దీని గురించి అందరూ రైతులు శాస్త్రవేత్తలు కూడా ఈ వెరైటీ గురించి బాగా చెప్పారండి. చెప్తే మాకేంటంటే మొదట వరి పంట ఖరీఫ్లోనే వేస్తాం, తర్వాత పల్సెస్ వేస్తాం. మాకేంటంటే రామకృష్ణ గారు మంచి ఇంట్రెస్ట్ గల రైతు అండి, చాలా నీట్గా చేస్తారు. మాకు అక్కడ రబీలో విత్తనాలు డెవలప్ చేసుకునే అవకాశం లేదండి. కనుక ఏం చేశానంటే రామకృష్ణ గారి దగ్గర ఈ మంచి వెరైటీలు ఇచ్చి ఈయన దగ్గర నుంచి సీడ్ బైబ్యాక్ తీసుకుంటా మళ్ళీ. అందుకని ఇక్కడ ఈ వెరైటీ పెట్టామండి. మెయిన్ ఏంటంటే దీంట్లో ఉన్నది ఏంటంటే 5204 కంటే బియ్యం క్వాలిటీ, కుకింగ్ క్వాలిటీ బాగుంటాం, టేస్ట్ బాగుంటాం, అదొక మంచి లక్షణం అండి. దాని మీద ఓ 10 రోజులు తక్కువతో కొంచెం పెట్టుబడి తక్కువతో తగ్గ పండుతుందండి. నాకైతే చాలా సంతృప్తిగా ఉంది. కుకింగ్ క్వాలిటీనండి. ఇప్పుడు బీపీటీ నుంచి అనేక రకాల క్రాస్ అయినాయి. ఏటిలో కాడ దానికి తగిన కుకింగ్ క్వాలిటీ దేనికి లేదు, దీని ఒక్కదానికి వచ్చిందండి ఆ లక్షణం. ఇది సేమ్ బీపీటీ 5204 కంటే కాల పరిమితి తక్కువ, కుకింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. శాస్త్రవేత్తలు అదే చెప్పారు, రైతులు అదే చెప్పారండి. ఈయనకి ధాన్యం ఇచ్చేటప్పుడు 1 కేజీ ధాన్యం బియ్యం మరాడిచ్చి వండిచ్చి చూసామండి, చాలా అద్భుతంగా ఉంది.
దుబ్బు, పిలకలు, కంకి, గింజ ఇవన్నీ ఎలా అనిపిస్తున్నాయి?
5204తో పోల్చుకుంటే చాలా మెరుగండి.
దుబ్బు చేత మెరుగు, కంకి మెరుగు, అన్నీ మెరుగేనండి.
మీరు ఎన్నో రకాలు సాగు చేస్తున్నారు. కొంతకాలం ముందుకెళ్ళినాక బాగుందనిపించవచ్చు, కొంతకాలం అలాగే ఇది బాగాలేదనిపించవచ్చు. రకరకాల తెగుళ్ళను తట్టుకోవడం కానివ్వండి, ముఖ్యంగా తుఫాన్లు ప్రభావం ఉన్న చోట పడిపోయి గాలులు పడిపోవటం, వీటన్నిటిని తట్టుకునే పరంగా మీకు ఇది మన ఆంధ్ర ప్రాంతానికి పర్వాలేదా, సాగు చేసుకోదగిందేనా?
రబీ రకం కాదండి, కాకపోతే మేము విత్తనం డెవలప్ చేసుకుందామని రబీలో ఇక్కడ పెట్టాము. కాకపోతే ఖరీఫ్లో మట్టుకి బాగుంటుందండి. ఖరీఫ్ రకాలని దానిలో రబీలో పెడితే క్వాలిటీ తగ్గుతాయండి. అట్లాగే రబీ రకాలని ఖరీఫ్లో పెట్టినా దాని గుణగణాలు మారిపోతాయి. కనుక దీన్ని ఖరీఫ్లో పెట్టుకుని ఇంకా బాగుంటుందండి. వాళ్ళు ఎన్ని వచ్చినా బీపీటీ మీదంటే వాళ్ళ దాన్ని అంత ఆదరిస్తున్నారంటే దానిలో ఒక్క బియ్యం క్వాలిటీనండి. నిజంగా దానికి వచ్చిన చీడపీడలో దానికి పెట్టే ఖర్చు చాలా ఎక్కువ అండి.
గింజ నాణ్యత అలాగే తాలు శాతం ఈ రెండు మనకి కంపేర్ చేస్తే
తక్కువే. 5204 కంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఖరీఫ్లో 30 క్వింటాళ్ళు తేలిక పండుతుందండి అని చెప్పారు శాస్త్రవేత్తలు, చెప్పారు రైతులు చెప్పారు. మెయిన్ ఆర్గానిక్లో పండించే వాళ్ళకి ఇంకా బాగుంటుంది,
సార్, ఈ వెరైటీ సాగు చేసిన ప్రాంతాలన్నీ కూడా ఎక్కువగా డెల్టా నీటి వనరులు పుష్కలంగా ఉన్న ప్రాంతం. మరి నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాలకి ఇది ఎలా ఉండొచ్చు?
బాగానే ఉంటుంది అన్నారండి. అది కాడ కొంచెం తట్టుకునే శక్తి ఉంది దీని దగ్గర, నీటి ఎద్దన కాడ తట్టుకుంటుందండి.
ధన్యవాదాలు ప్రసాద్ గారు. అదే రామకృష్ణ గారు, మీరు సేంద్రియంలో చేస్తున్నారు కదా, దీన్ని ఎందుకని సేంద్రియంలో చేయలేదు?
ఖరీఫ్ సీడ్ డెవలప్మెంట్ పర్పస్ కదా, ఆ ఉద్దేశంతో నేను వాళ్ళకి కెమికల్ నేను వాడాను.
అయితే మున్ముందు సేంద్రియంలో చేసే అవకాశం ఉందా?
ముందు ముందు చేస్తాం.
ఈ వెరైటీ ఇలా సాగు చేశానని లోకల్గా మీరు ఏమైనా అధికారులకి తెలియపరిచారా?
అధికారికి తెలియపరచలేదు. అలా చూశారు అంటే చుట్టుపక్కల రైతులు చూడండి, ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూశారు, వెరైటీ బాగుంది, ఏంటి దుబ్బు శాతం బాగుంది అని చూసుకున్నారు తప్ప మన అధికారికి అయితే తెలియపరచలేదు. మీరు గోర్స ఎక్స్ ఎంపీటీసీ గారు, నేను కూడా ఒక 20 ఎకరం పొలం చేస్తాను
రామకృష్ణ గారు ఎంబీఏ చేసి వ్యవసాయంలోకి వచ్చారు, సేంద్రియంగా పండిస్తూ మీరే సొంతంగా మార్కెటింగ్ కూడా చేసుకుంటున్నా ఉన్నారు, సంతోషం. ఇలాగే మంచి వెరైటీని వృద్ధి చేయండి. అలాగే ఈ పంట మరో 4-5 రోజుల్లో పంట కోస్తా ఉంటున్నారు కదా, పంట కోసిన తర్వాత మూడు వెరైటీలు ఏదేది ఎంత దిగుబడి వచ్చిందో తప్పకుండా తెలియజేయండి.
తప్పకుండా.
చిన్నబాబు గారు, మీరు ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు?
నాది 25 ఏకర్స్ అంతవరకు అండి.
అంతా వరే. ఈ వెరైటీ ఎలా ఉంది?
ఈ వెరైటీ అయితే ఇప్పుడు రామకృష్ణ గారు అన్నట్టు 30 అన్నారు, కానీ నాకైతే ఇప్పుడు ఇంకా ఎక్కువగానే అనిపిస్తుంది. నేను పెట్టింది సాంబ మైసూరు పెట్టాను, అది ఈ రోజు చూశాను 54 బస్తాలు చెప్పిన వచ్చిందండి ఎకరా, 75 కేజీల బస్తాలు. అలాగే సాధన ఒకటి పెట్టాను, సాధన 58 చెప్పిన వచ్చింది ఒక ఎకరాకు. అయితే రామకృష్ణ గారి లాగా సేంద్రియ ఎరువులు వేయం మేము, తక్కువ మోతాదులో వాడతాను.
అంటే ముఖ్యంగా మీరు వేసిన వెరైటీతో పోలిస్తే దీంట్లో మీకు ఏం ప్రత్యేకత కనిపిస్తుంది?
నాకైతే ఎన్నది బారు వెరైటీ అయితే బాగుందండి ఇది.
హైటు, గడ్డి కోసం అయితే మనకు హైట్ కూడా కావాలి కదా, గడ్డి హైట్ ఎలా ఉంది?
అయితే నాది సాంబేశ్వరు ఇప్పుడు నాదే హైట్ తక్కువ అనిపించింది, ఇది హైట్ బాగానే ఉందండి. ఇది సాంబేశ్వరు పడ్డదండి ఈరోజు, నాది కూడా సాంబేశ్వరు పడ్డది. ఇది అంటే కొద్దిగా బలం ఎక్కువైన చోట పడుతుంది.
రైట్, సంతోషం అండి మీరు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. వరి సాగులో ప్రయోగాలకు హద్దు లేదన్నట్లుగా ఎన్నో రకాల కొత్త వెరైటీలు నిత్యం మార్కెట్ని, రైతుల క్షేత్రాన్ని పలకరిస్తూనే ఉన్నాయి. వాటిల్లో ఉత్తమైన వాటిని తీసుకొని రైతులకు అందించే ప్రయత్నం చేస్తున్న శాస్త్రవేత్తలు కానివ్వండి, అభ్యుదయ రైతు అయినటువంటి ప్రసాద్ గారు లాంటి వారు, అలాగే రామకృష్ణ గారు లాంటి వారు ఇంకెన్నో కొత్త వెరైటీని కూడా పరిశీలించి అందులో ఉత్తమమైన వాటిని తోటి రైతులకి తెలియపరచాలి, మంచి విత్తనం తోటి రైతులకు అందించాలి అని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ వెరైటీకి సంబంధించి ముఖ్యంగా ఈరోజు కుకింగ్ క్వాలిటీ విషయంలో అన్నం నాణ్యత బాగుందనేది ఒకటి, తక్కువ పంటకాల పరిమితి అనేది, ఈ రెండు ప్రధానంగా చెప్తున్నారు. అలాగే తక్కువ ఎరువులు, తక్కువ పెట్టుబడి అనేది తెలంగాణలో ఖరీఫ్కి అనుకూలమైన చెప్పినప్పటికీ ఆంధ్రాకు ఉన్నటువంటి భిన్నమైన వాతావరణం రీత్యా రెండు పంటకాలాలను కూడా ఇది సాగు చేసుకోవచ్చు అనేది రైతుల అనుభవాల ద్వారా తెలుస్తుంది. వరికి సంబంధించి మరింత మెరుగైన రకాలని మరో వీడియోలో పరిచయం చేసుకుందాం. ధన్యవాదాలు.